ప్రపంచ చిత్తడి నేలల పరిరక్షణ దినోత్సవం సందర్భంగా దెందులూరు నియోజకవర్గం ఏలూరు మండలంలోని ప్రత్తికోళ్లలంక, గుడివాకలంక గ్రామాల్లో ఉన్నటువంటి ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు కొల్లేరు నాయకురాలు ఘంటసాల వెంకటలక్ష్మి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ చిత్తడి నేలల ప్రాధాన్యాన్ని గుర్తించడంతో పాటు వాటి పరిరక్షణ, అభివృద్ధి కోసం కృషి చేయాలని, ఇరాన్లోని రామ్సర్లో 1971లో ప్రపంచ దేశాల మధ్య ఒప్పందం కుదిరిందని, ఈ సదస్సులో భాగంగా 2003లో కొల్లేరును కూడా చిత్తడి నేలలుగా గుర్తించడం జరిగిందని తెలిపారు. చిత్తడి నేలలను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని, చిత్తడి నేలలను పరిరక్షించుకోకపోతే మానవ మనుగడ అసాధ్యమని, చిత్తడి నేలల యొక్క ప్రాధాన్యతను, వాటి పరిరక్షణ, అభివృద్ధి కోసం చేపట్టాల్సిన కర్తవ్యం గురించి ముఖ్యంగా కొల్లేరు ప్రాంతంలో ఉన్న విద్యార్థులకు అవగాహన కల్పించి తద్వారా తల్లిదండ్రులకు అలాగే సమాజానికి అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో కొల్లేరు ప్రాంతంలో ఉన్న పాఠశాలలోని విద్యార్థులకు అవగాహన కల్పించడం జరిగిందని చెప్పారు. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 2వ తేదీన చిత్తడి నేలల పరిరక్షణ దినోత్సవం సందర్భంగా అన్ని పాఠశాలలో కూడా విద్యార్థులకు అవగాహన కల్పించాలని, చిత్తడి నేలలను పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రజలతో పాటు ముఖ్యంగా ప్రభుత్వాలపైన ఎక్కువగా ఉందని అన్నారు. ఈ సందర్భంగా పాఠశాల విద్యార్థులందరూ కొల్లేరు చిత్తడి నేలను పరిరక్షించి పర్యావరణాన్ని కాపాడాలని ప్లకార్డులు పట్టుకుని నినాదాలు చేస్తూ ప్రదర్శన నిర్వహించారు.
కొల్లేరు చిత్తడి నేలలను కాపాడండి.
కొల్లేరు చిత్తడి నేలను పరిరక్షించుకుందాం. కొల్లేరు చిత్తడి నేలను కాపాడండి. కొల్లేరు చిత్తడి నేలను కాపాడండి. కొల్లేరు చిత్తడి నేలను కాపాడండి. కొల్లేరు చిత్తడి నేలను కాపాడండి. కొల్లేరు చిత్తడి నేలను కాపాడండి.
మన కొల్లేరు ప్రాంతం చిత్తడి నేలలో ఉంది. చిత్తడి నేలలుగా పరిగణిస్తారు దీన్ని. చిత్తడి నేలలుగా రామ్సార్ సదస్సులో ఆ వెబ్సైట్లో కొల్లేరు ప్రాంతం కూడా చిత్తడి నేలగా గుర్తింపబడింది అనమాట. అలాగే ఇంకొకటి కూడా ఉంది మన రాష్ట్రంలో, పులికాట్ సరస్సు అని. అసలు చిత్తడి నేలలు అంటే ఏంటో తెలుసా మీకు? తెలీదా? నేను చెప్తాను. చిత్తడి నేలలు అంటే అది మనిషికి ఇల్లు ఎంత అవసరమో మనిషి. మీ గతంలో కూడా ఇక్కడికి వచ్చాము. ఈ రోజు రావడానికి గల కారణం ఏంటంటే, ఈరోజు ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవం ఫిబ్రవరి 2 అంటే. అయితే కొల్లేరులో గుడివాకలంక గ్రామంలో ఇక్కడ మీ పిల్లలతో ఒక అవగాహన కింద చెప్పడానికి ఎందుకు వచ్చామంటే, ఈ కొల్లేరు ప్రాంతం అన్నది చిత్తడి నేలలుగా గుర్తింపబడింది. ఇందాక మీకు చెప్పాను, అవునా? మీకు ఎవరికైనా తెలుసా మన కొల్లేరు ప్రాంతం చిత్తడి నేలలుగా గుర్తింపబడిందని?
తెలుసా? మొట్టమొదటిగా మన ఆంధ్రప్రదేశ్లో మన కొల్లేరు ప్రాంతంలో చిత్తడి నేలగా, అలాగే పులికాట్ సరస్సు అని ఇంకొకటి ఉంది మన రాష్ట్రంలోనే, అది సెకండ్ ప్లేస్ కింద గుర్తింపబడింది అనమాట రామ్సార్ సదస్సులో ఇది. దానికి అన్ని దేశాలు ఒప్పందాలు కూడా కుదుర్చుకున్నాయి, మన భారతదేశం కూడా ఒప్పందం కుదుర్చుకుంది. దాన్ని 82లో రామ్సార్ సదస్సు సైట్లో కూడా మన రాష్ట్రంలో ఈ పులికాట్ సదస్సు గురించి కానీ, అలాగే మన కొల్లేరు చిత్తడి నేలల గురించి కానీ ఆ రామ్సార్ సైట్లో కూడా పెట్టడం జరిగిందమ్మా. ఈ రోజున అవగాహన ఎందుకని కల్పించుకోవాలంటే ఈ చిత్తడి నేలలు అనేవి చాలా ప్రాముఖ్యత కలిగినవి.